రాష్ట్రంలో పారదర్శకత పాలన అందించేందుకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేయటం అభినందనీయమని ఉమ్మడి రాష్ట్ర మాజీ ప్రధాన సమాచార కమిషనర్ వర్రె వెంకటేశ్వర్లు అన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన సమాచార హక్కు వికాస సమితి తొమ్మిదవ రాష్ట్ర మహాసభలకు హాజరై ఆయన మాట్లాడారు. ప్రభుత్వ స్థలాల్లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో గతంలో కొందరు అక్రమ కట్టడాలు నెలకొల్పారని, వాటిని కూల్చేందుకు ప్రభుత్వము హైడ్రా అనే వ్యవస్థను ఏర్పాటు చేసి పార్టీలకు అతీతంగా అక్రమ కట్టడాలు కూల్చడం ప్రజాపాలనకు నిదర్శనం అన్నారు. టీజీపీఎస్సీలో భారీ ప్రక్షాళన చేసి ఎలాంటి అవినీతి అక్రమాలకు తావు లేకుండా ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయటం, ఉద్యోగ క్యాలెండర్ ముందస్తుగానే ప్రకటించటం అభినందనీయమన్నారు. గతంలో ఎన్నడూ లేనంతగా ఏసీబీ అధికారులు దాడులు చేయటం, అవినీతికి పాల్పడిన అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవటం శుభ పరిణామం అన్నారు. దీంతో క్షేత్రస్థాయిలో అధికారులు భయంతో పనిచేస్తున్నారని కొనియాడారు. నూతన కమిషన్లు ఏర్పాటు చేసి వాటికి నిజాయితీ గల అధికారులను నియమించడం అభినందనీయమని ఆయన తెలిపారు. అన్ని స్థాయిల్లో సమర్థత గల ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను నియమించి ప్రజలకు సమర్థవంతమైన పాలన అందిస్తున్నారని కొనియాడారు. అలాగే రాష్ట్రంలోని మంత్రులందరూ వారి దృష్టికి వచ్చిన సమస్యలను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించడం ప్రజాపాలనకు అద్దం పడుతుందని ఆయన తెలిపారు. నేరుగా ప్రజల వద్దకు వెళ్లి ప్రజా సమస్యలను పరిష్కరించడంలో నేటి పాలకులు, అధికారులు చొరవ చూపటం అభినందనీయమన్నారు.
కాలంలో చేయాల్సినటువంటి ఎన్ని ఉంటాయి. మనం ముఖ్యంగా జరిగింది ఏంటంటే కొంత వర్షం వల్ల కొంతమంది రాలేకపోయారు. జనరల్గా ఇంతమంది ఏ రోజైనా మనం మీటింగ్ పెడితే కొన్ని కారణాలు ఉండొచ్చు. మెయిన్ కారణం అయితే వర్షం అని అనుకుంటాం, వేరే ఉద్దేశం అయితే కాదు. రెండోది ఏంటంటే మనం ఈ రోజు వరకు ఈ తొమ్మిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు నిండినటువంటి వ్యవస్థకు వ్యవస్థ గొప్పది. దాంట్లో భాగంగా మనం ఏ రంగంగా సమాచార వికాస్ సమితికి ఉన్నటువంటి రంగుతోటి సమాచార ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టిన అసలు వస్తలేడు, మరి ఇవాళ కావాలని ఇంకో గంట సేపు సతాయిస్తట్టుందని చెప్పి మా స్వామి ఇట్లా చూస్తున్నాను. మనం చీఫ్ కమిషనర్ ఉమ్మడి రాష్ట్రానికి ఉన్నటువంటి నేపథ్యంలో ప్రప్రదంగా ఫస్ట్ నల్గొండ జిల్లాకి వెళ్ళి కృష్ణారెడ్డి గారిని మానిటరింగ్ కమిటీ మెంబర్ ఏం చేస్తే ఉమ్మడి జిల్లాల కిందనే ప్రాతినిధ్యం వహిస్తాం. ఆ కిరణ్ ఉన్నాడు, నేను.
ఆర్టీఐ పట్ల చాలా మంది అధికారులకు తెలియక మీరు ఆర్టీఐ అప్లికేషన్ ఇవ్వగానే ఏమవుతుంది అనుకుని, అరే నాయన రారా నాయన నీకు పదివేలు ఇస్తే కానీ ఈ చట్టం ఈ అప్లికేషన్ విత్డ్రా చేసుకోమని చెప్పి వాళ్ళే రెండు వేలు ఐదు వేలు పదివేలు ఇచ్చి వీళ్ళని ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చేయడం జరిగింది. ఇది గ్రహించి నేను మా జన్నత్ హుస్సేన్ గారు అని చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఉండేది, ఆయనకు ఒక నా పట్ల విశ్వాసం నమ్మకం ఉండేది. ఏ జిల్లాకు పోయినా సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ యొక్క ఆర్టీఐ చట్టం పట్ల విస్తృతంగా దాన్ని ప్రజలకు అధికారుల మధ్యన సమన్వయపరిచి ఏర్పాటు చేస్తానని చెప్పి అన్ని జిల్లాలకు కూడా నన్ను ఒక నాలుగు జిల్లాలకే నేను ఇన్ఛార్జ్ డ్యూటీని, Nalgonda, Kodad, Anantapur, Nalgonda and Srikakulam as well as Anantapur, ఇట్లా విజయనగరం నాలుగు జిల్లాలకు నేను ఇన్ఛార్జ్ ఉంటుంది. నేను వారికి చెప్పిన నేను అన్ని జిల్లాలకు వెళ్తాను, అన్ని జిల్లాలలో కూడా ఈ అధికారులకు దీని పట్ల అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. అధికారులకే ఈ చట్టం పట్ల తెలియదు. వీళ్ళు బ్లాక్ మెయిల్ అనేటువంటి మాట ప్రజల మీద ఉపయోగిస్తా ఉన్నారు. బ్లాక్ మెయిల్ అనే క్వశ్చనే లేదు. ఈ చట్టం తీసుకొచ్చిన ఉద్దేశము ఆ యొక్క ఫైలుని పరిశీలించండి, ప్రతి సామాన్య పౌరుడు అందులో ఉన్నటువంటి తప్పిదాలను గ్రహించండి, ఆ తప్పిదాల మీద చర్య తీసుకోవడానికి అధికారుల దృష్టికి తీసుకెళ్లండి, కోర్టులకు పోండి అనే ఉద్దేశంతో తెచ్చినటువంటి ఈ చట్టం. అధికారుల దగ్గర సమాచారం లేకపోవడం మూలాన వాళ్ళు బాధపడుతున్నటువంటి మాట వాస్తవం. తప్పు చేసిన వాడు దాన్ని ఆ సమాచారాన్ని తప్పుడు కప్పిపుచ్చుకోవడం కొరకు ఇది బయటపడకుండా సమాచారం లేకుండా చేసినటువంటి ఆఫీసర్స్ కొంత ఉన్నవి. అక్కడ అధికారులు బాధపడుతున్నటువంటి మాట వాస్తవం. కాబట్టి ఆ అధికారులకు మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీ మీద యాక్షన్ తీసుకోవడం జరగదు. గతంలో పది సంవత్సరాల క్రితం ఎవరైతే తప్పు చేసిండ్రో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ ఐదు వేలు పదివేలు ఇచ్చి వీళ్ళు బ్లాక్ మెయిలర్ అనేటువంటి మాట మాట్లాడితే ముగ్గురు అధికారుల మీద బ్లాక్ మెయిలర్ అని ప్రజలు అన్నందుకు నేను పెనాల్టీ వేయడం జరిగిందని చెప్పి సందర్భంగా మనం చేస్తాము.